త్వరలోనే తన పెళ్లి అని నెటిజన్లకు ఇండైరెక్ట్ హింట్స్ ఇస్తుంది సమంత అంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. సమంత రూత్ ప్రభు మన తెలుగు ఇండస్ట్రీకి ఏం మాయ చేసావే సినిమాతో పరిచయం అయ్యి అగ్ర హీరోయిన్గా ఎదిగి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే పదిహేనేళ్ల పాటు సక్సెస్ఫుల్ హీరోయిన్గా గుర్తింపుని అందుకుంది. ఇకపోతే ఈమె రెండో వివాహం రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వటానికి కారణం ఫిల్మ్ మేకర్ రాజుతో కలిసి ఎన్నో ఈవెంట్స్, ఫంక్షన్స్లో హాజరవ్వటమే. ఇకపోతే సమంత ఏం మాయ చేసావే సినిమాలో నటించినప్పుడు నటుడు నాగచైతన్యతో ప్రేమలో పడి మొదట వివాహం చేసుకోవటం, రెండు వేల ఇరవై ఒకటిలో వీరు విడాకులు తీసుకోవడం జరిగింది. అయితే నాగచైతన్య, సమంత రెండు పద్ధతుల్లో వివాహం చేసుకున్నారు. క్రిస్టియన్ పద్ధతికి సంబంధించిన ఫ్రాక్ ని ఇటీవలే బ్లాక్ కలర్ ఫ్రాక్ గా మార్చి అందరికీ షాక్ నిచ్చింది సమంత. రెండవసారి తన బ్రెయిన్ ని యూజ్ చేస్తూ తన ఎంగేజ్మెంట్ రింగ్ తో కూడా అందరికీ షాక్ నిచ్చింది. ఎంగేజ్మెంట్ రింగ్ లో ఉండే ఆ డైమండ్ ని తీసి ఒక పెండెంట్ లా రెడీ చేసి ఇటీవలే చెన్నైలో జరిగిన ఒక ఈవెంట్ లో వేసుకుని రావటం, ఆ ఫొటోస్ నెట్టింట తెగ హల్చలవ్వటంతో పాటు ఇక త్వరలోనే సమంత పెళ్లిపీట లెక్కబోతుంది కాబట్టి ఇండైరెక్ట్ గా ఎంగేజ్మెంట్ హింట్ నిచ్చిందేమో. పాత ఎంగేజ్మెంట్ రింగ్ ని పెండెంట్ లా మార్చి మెడలో వేసుకొని తిరుగుతుంది కాబట్టి ఇక త్వరలోనే సమంత కూడా ఎంగేజ్మెంట్ చేసుకుంటుందనే వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. ఇక చాలా మంది సమంత అభిమానులు నాగచైతన్య రెండో వివాహం చేసుకుని సెటిల్ అయ్యారు, మీరు కూడా త్వరలోనే పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ లో లీడ్ చేయాలి అంటూ అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి సమంత ఇలా ఇండైరెక్ట్ హింట్స్ ఇవ్వటమే కాకుండా అఫీషియల్ గా ఎప్పుడు అనౌన్స్ చేస్తుంది అని నెటిజన్లు అయితే ఎదురు చూస్తున్నారు.